భోజనం చేసేటప్పుడు మాట్లాడుతున్నారా? ఇక మీకు భూమి మీద నూకలు చెల్లినట్లే. భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదని చిన్నప్పటి నుంచి చెబుతుంటాం. తినేటప్పుడు మాట్లాడకూడదని పెద్దవాళ్లు ఎప్పుడూ చెబుతుంటారు. అయితే ఎందుకు? ఈ టాపిక్ వచ్చినప్పుడల్లా ఈ ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలో మెదులుతుంది. భోజనం చేసేటప్పుడు మాట్లాడకపోవడమే మంచిదో తెలుసా? దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒత్తిడితో కూడిన జీవితంలో పనిని త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటారు. కొంతమంది హడావిడిగా తింటారు. ఇది మంచి అలవాటు కాదు. జీవితంలో కొన్ని విషయాలకు నియమాలు ఉంటాయి. పొద్దున్నే లేవడం, రాత్రి త్వరగా పడుకోవడం. అదేవిధంగా తినడానికి అనేక రకాల నియమాలు ఉన్నాయి. ఆ నిబంధనలు ఏమి చెబుతున్నాయంటే, ఏదైనా తినేటప్పుడు మాట్లాడకూడదని మన ఇళ్లలో పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు. భోజనం చేసేటప్పుడు మాట్లాడకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. మీరు తినేటప్పుడు మీ నోటిలోని లాలాజలం ఆహారంతో కలిసిపోతుంది. ఇది ఆహారం జీర్ణం కావడానికి సహాయపడుతుంది. కానీ మనం తినేటప్పుడు మాట్లాడేటప్పుడు ఆహారంతో పాటు గాలి మన కడుపులోకి వెళుతుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థకు ఆటంకం కలిగిస్తుంది. అందుకే నోరు మూసుకుని ఆహారాన్ని నమిలి తినాలని అంటారు. శ్వాస తీసుకోవడానికి, కడుపుకు ఆహారాన్ని తీసుకువెళ్లడానికి మనకు రెండు వేర్వేరు నాళాలు ఉన్నాయని కూడా అందరికీ తెలుసు. శ్వాసనాళం ద్వారా ఊపిరితిత్తులకు గాలి చేరుతుంది. అలాగే పొట్టకు మరో వాహిక అనుసంధానమై ఉంటుంది. ఇది ఆహారం కడుపులోకి ప్రవేశించడానికి సహాయపడుతుంది. దాని ద్వారా ఆహారం కడుపులోకి చేరుతుంది. మనం ఏదైనా తిన్నప్పుడు కడుపు వాలు తెరుచుకుంటుంది. మన ఆహారం ఈ నాళం ద్వారా కడుపులోకి వెళుతుంది. మధ్య మధ్యలో మాట్లాడితే వాయుమార్గం కూడా తెరుచుకుంటుంది. అప్పుడు ఆహారం శ్వాసనాళంలో కూరుకుపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఆహారం ముక్క శ్వాసనాళంలో చిక్కుకుంటే శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఇది మరణానికి కూడా దారి తీస్తుంది. కాబట్టి భోజనం చేసేటప్పుడు మాట్లాడకండి. సనాతన ధర్మంలో ఆహారాన్ని దేవతగా భావిస్తారు. జనాదరణ పొందిన నమ్మకం ప్రకారం భోజనం చేసేటప్పుడు మాట్లాడటం ఆహార దేవుడిని అవమానించినట్లు చెబుతారు. అప్పుడు దేవుడు నీపై కోపగించవచ్చు. కాబట్టి మీరు తినేటప్పుడు లేదా భోజనం చేసేటప్పుడు మాట్లాడకుండా తినండి. భారతీయ సంప్రదాయం ప్రకారం పరిశుభ్రమైన ప్రదేశంలో నేలపై కూర్చొని ప్రశాంతమైన మూడ్లో నిశ్శబ్దంగా తినాలి. భోజనం చేసేటప్పుడు మౌనంగా ఉండాలని మన పెద్దలు నియమాల రూపంలో బోధించారు. ఆరోగ్యకరమైన ఆహారం, అందుకు తగ్గట్టుగా జీవనశైలి, శరీరానికి అవసరమైనంత ఆహారం తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.